ప్రైజ్ లార్డ్ అండి. అందరికీ దేవుని ఉన్నతమైన నామంలో మీ అందరికీ ఈ మధ్యకాల సమయపు దీవెనలు ఆశీర్వాదాలు రావాలని కోరుకుంటూ మరి యొక్క విషయాన్ని ఈరోజు మనము ధ్యానం చేసుకుందామండి. యోనా గ్రంథము మొదటి నుండి మనకి 4 అధ్యాయాలు కలిగినటువంటి ఆ గ్రంథంలో యోనా గ్రంథం గురించి నేను ముందు వీడియోలో మీకు చెప్పడం జరిగింది. అలాగే యోనాని అవతలి ఒడ్డుకు తీసుకుని వెళ్ళి కక్కివేసినటువంటి చేప గురించి కూడా కొన్ని అంశాలను మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. యోనా గ్రంథంలో యోనా దేవుడికి నినివే పట్టణం వెళ్ళమని చెప్పాడు. నినివే పట్టణంలో అషూరీలు ఉంటారు. అషూరీలు బహుక్రూరమైన వారు. ఆడవారిని, పిల్లల్ని, బానిసలని బహుక్రూరముగా హింసించేటువంటి వారిగా వారు ఉన్నారు. వారు అన్యులుగా ఉన్నారు. అన్యులకి మొదటి సువార్త మిషనరీగా యోనా పనిచేసినట్లు మనము చూస్తూ ఉంటాం అన్నమాట. ఈ యొక్క అషూరీలు మనుషులు బ్రతికుండగానే చర్మం వలిసేవారు. యుద్ధంలో దొరికినటువంటి సైనికుల చర్మాలను వలుస్తారు. ఆడబిడ్డల్ని, మగబిడ్డల్ని, ఇశ్రాయేలీని బహుగా హింసించేవారు. అటువంటి వారు అషూరీలు. ఇంకా వారి యొక్క దేవతలు వచ్చేసరికి ఇస్తారు, నెబో అనేటువంటి దేవతలను వారు పూజించేవారు అనమాట. అయితే దేవుని దృష్టికి నినివే పట్టణం యొక్క పాపం అనేది ఎక్కువైపోయి ఆ నినివే పట్టణాన్ని నాశనం చేస్తాను, నువ్వు వెళ్ళి వాళ్ళను మారమని చెప్పు, వాక్యము చెప్పు, వారు చాలా భయంకరమైన క్రూరమైన పాపాలు చేస్తున్నారు, ఎడమ వైపు కుడివైపు తెలియకుండా, అంటే వాళ్ళు ఎట్టి పాపాలు చేస్తున్నారో వాళ్ళకి అర్థం కాని స్థితిలో వారు పడిపోతున్నారు, పాపంలో నశించిపోతారు. వారిలో మరి దేవుడు పెట్టిన ఆత్మ ఉంది కాబట్టి రక్షించాలని దేవుడు తలంచినప్పుడు యోనాకి ఆ విషయం నచ్చలేదండి. నినివేకి వెళ్ళమంటే బహుదూరం, నినివే ఏమో 500 మైలు దూరంలో ఉంటుంది గలిలయ నుండి. యోనా గలిలయ వాడు కదండి. ఆ గలిలయ నుండి తర్షీష్ ఏమో 2200 మైళ్ళకు పైనే దూరం ఉండేటువంటి తర్షీషుకి పారిపోతూ ఉంటాడు. పారిపోయినప్పుడు ఒక చేపను దేవుడు ఏర్పాటు చేశాడండి. ప్రియులారా, అక్కడ మనం గమనించినట్లయితే సృష్టిలో ఉన్నటువంటి ప్రతిదీ కూడా దేవుని మాట వినేదిగా ఉంది. యోబు గ్రంథం 12వ అధ్యాయం 7 నుండి 9 వరకు మనం గమనించినట్లయితే, నువ్వు భూమితో మాట్లాడు, భూమి నీకు బోధ చేస్తుంది అంటాడు. సృష్టి దేవుని మాట వింటది, గాలి వింటుంది, చేప వింటుంది, అలాగే పురుగు విన్నది, సొరచెట్టు విన్నది. అందరూ దేవుని మాట, అన్నీ కూడా దేవుని మాట వినటానికి సృష్టిలో ఉన్న ప్రతిదీ దేవుడు తన సృష్టికర్తను ఎరిగి వింటావి. కానీ మానవుడు మాత్రం వినే స్థితిలో ఉండడండి. నోవా ఆ యొక్క యోనాకి చాలా కోపం వచ్చేసింది. ఎందుకు కోపం వచ్చిందంటే, పుట్టిన దగ్గర నుండి ఇశ్రాయేలీయుడిగా ఆ యొక్క గలిలయ ప్రాంతానికి చెందిన వ్యక్తిగా ఈ అష్షూరీయులు చేసినటువంటి పాపాన్ని చూడలేక ధర్మశాస్త్రాన్ని అనుకరించే యోనాగా పంటికి పన్ను కంటికి కన్ను అనేటువంటి నియమాన్ని నమ్మినటువంటి యోనాగా అతను ఉన్నప్పుడు ఇంత దుర్మార్గంగా ఇంత పాపము చేసి మా ప్రజలను హింసించే వారిని రక్షించమంటాడేంటి అని అతను తర్షీషుకి పారిపోవటం మనం అక్కడ గమనిస్తాము. పెద్ద తుఫాను వస్తుంది. అప్పుడు ఓడ చివరి భాగంలో పడుకొని గాఢ నిద్రలో ఉన్నటువంటి యోనాని ఆ ఓడ నావలో ఉన్నటువంటి ప్రయాణికులు లేపటము, నీవు నిద్రపోతులాగా నిద్రపోతున్నావేంటి, లేచి నీ దేవుడికి నువ్వు ప్రార్థన చెయ్యి, మనం నశించిపోతున్నాం అని అన్నప్పుడు ఒకటే మాట చెబుతాడు. తను ఎవరో హెబ్రీయుడినని, గలిలయ ప్రాంతం వాడు అని, మరి నేను ఇలా ఈ పని మీద వస్తున్నప్పుడు ఇలా పారిపోతే ఇక్కడికి వచ్చాను, అందుకే ఇలా జరిగిందని క్లియర్గా వాళ్ళకి చెప్పినప్పుడు వారు ఎత్తి అతనిని ఆ యొక్క సముద్రంలో పడవేస్తారండి. యోనా చాలా గొప్పవాడిగా ఉన్నాడు. యోనా ఎలాగైతే 3 రోజులు చేప కడుపులో ఉన్నాడో అలాగే మనుష్య కుమారుడు 3 రోజులు భూగర్భములో ఉంటాడు అని స్వయంగా యేసు ప్రభు వారే యోనాతో పోల్చుకున్నట్లు మనము చూస్తామన్నమాట. ఈ యొక్క దేవుని పనిలో ఈ యొక్క యోనా గ్రంథంలో అనేకమైనటువంటి వాటిని దేవుడు మనకి ఆదర్శంగా పెట్టాడండి. చేపను, తుఫానును, సముద్రాన్ని, గాలిని, పురుగుని దేవుడు కలుగు చేసి యోనాకి గుణపాఠము నేర్పించినట్లు మనము చూస్తామన్నమాట. ఎప్పుడైతే యోనాకి కోపం వచ్చిందో మరి అప్పుడు దేవుడు యోనాకి ఒక గొప్ప గుణపాఠము నేర్పించాలని ఒక సొర చెట్టుని అప్పటికప్పుడు నాటించటం, ఒక రోజులో తాత్కాలికమైనటువంటి ఆనందము పొందుటకు యోనాకి ఇష్టమైంది. ఆ సొర చెట్టు కింద పడుకొని నిద్రపోవటానికి. పురుగు వచ్చి అతని యొక్క ఆనందాన్ని దూరం చేసింది. పురుగుని మరి అతనికి గుణపాఠము నేర్పించుటకు దేవుడు అక్కడ వాడుకున్నాడు. అక్కడే గాలి వీసినప్పుడు ఆ యొక్క సొర చెట్టు మొత్తము ఎండిపోతుందండి. ఎండిపోయి బాగా ఎండ వచ్చేసి ఆ యొక్క ఎండ తన నెత్తి మీద పడినప్పుడు, తల మీద పడినప్పుడు కోపం వచ్చేస్తుంది యోనాకి.
తర్షీషు పారిపోయినప్పుడే చేప కడుపు ద్వారా మరి దేవుడు కాపాడాడు. ఈ చేపను కూడా మీరు గమనించండి. ఈ చేప అనేది మిరాకల్ చేప, అద్భుతమైన చేపని దేవుడు మిరాకల్గా యోనా కొరకే ఆ సముద్రంలో ఏర్పాటు చేశాడు. దేవుడు నియమించినటువంటి ఆ చేప మరి యోనాని కడుపులో పెట్టుకొని భద్రంగా, సురక్షితంగా, ఏ హాని లేకుండా ఆ యొక్క నినివే పట్టణానికి మరి తీసుకొచ్చిందండి. తర్షీషు నుండి మళ్ళీ నినివే పట్టణానికి రావాలంటే 3 రోజులు ప్రయాణం. ఆ 3 రోజుల్లో పాపం ఆ చేపకి యోనా అరిగిపోకుండా, ఏ మాత్రం కూడా ఆహారంగా మారకుండా అలాగే ఉన్నాడంటే ఆ చేపకు కడుపులో ఎంత ఇబ్బంది ఉంటుందండి. యోనా కొరకు ఉపవాసం ఉంది చేప. యోనా కడుపులో ఉన్నప్పుడు అరిగిపోలేదు యోనా, అలాగే ఉన్నాడు. యోనా 2వ అధ్యాయంలో మరి దేవునికి చేప కడుపులో నుండే ప్రార్థన చేశాడు. పాతాళానికి వెళ్ళిపోతున్నానయ్యా, కాపాడయ్యా, ఎంతో విధేయతతో ప్రార్థన చేశాడు. చేసినప్పుడు ఈ చేపని దేవుడు వాడుకున్నాడండి. బైబిల్ గ్రంథంలో జ్ఞానము లేని వారిని మరి జ్ఞానవంతులను సిగ్గుపరుచుటకు జ్ఞానం లేని వారిని దేవుడు వాడుకుంటాడంట. అలాగే మనుష్యులనే కాదు కానీ సృష్టిలో ఉన్న జంతువులని, చేపలను, లేకపోతే సొర చెట్టుని, పురుగుని, వీటన్నిటిని కూడా ఆయన పని కొరకు దేవుడు వాడుకుంటున్నాడండి. ఇవన్నీ కూడా మనకి ఏం నేర్పిస్తున్నాయి? తుఫాను కావచ్చు, గాలి కావచ్చు, తూర్పు గాలి, పురుగు కావచ్చు, అలాగే ఇంకా సొర చెట్టు కావచ్చు, చేప కావచ్చు, ఏమి నేర్పిస్తున్నాయి అంటే నీ సృష్టికర్త ఏ పని చెబితే అది నువ్వు చేయడానికి సిద్ధంగా ఉండాలి అనేటువంటి విషయాన్ని దేవుడు మనకి ఈ జంతువుల ద్వారా నేర్పిస్తున్నాడు. సర్వజీవులను మరి నీ వైపు మరి ఉంచి వాటిని ఉపయోగించుకోమని చెప్పిన విధానము మనం ఆది కాండంలో చూస్తాం. ఈ యొక్క చేపని మనం ఆలోచన చేస్తే దేవుడు నియమించినటువంటి చేపగా మనకు కనపడుతుంది. ఎప్పుడైతే ఆ సముద్రంలో యోనాని వేస్తారో ఆ సమయంలో వెళ్ళి మింగి సురక్షితంగా తన కడుపులో దేవుని యొక్క ప్రవక్తను జాగ్రత్తగా మోసుకొని అక్కడ తర్షీష్ నుండి ఎక్కడికి వస్తుందంటే వెనక్కి నినివే పట్టణానికి తీసుకుని వస్తుంది. దేవుని ఆజ్ఞకు లోబడేటువంటి చేపగా ఉంది. దేవుడి పనిలో ఉందండి ఈ చేప. ఎంతకాలం ఉంది? 3 రోజులు దేవుని పనిలో నిమగ్నమైపోయి ఉంది.
యోనా కడుపులో ఉండగా ఇంకేమైనా తినాతి అవుతుందా? తినాతి కాదు. మరి యోనా ఏమైనా అరిగిపోయాడా? కాదు. 3 రోజులు ఎంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిని ఈ చేప దేవుడిచ్చిన ఆజ్ఞ కొరకు ఆ లోబడి చేసే విధానాన్ని మనం ఇక్కడ గమనించాలి. సృష్టికి దేవుడు చెప్పే మాట ఆలకించే గొప్ప ఇది ఉందండి. చేపలు కావచ్చు, సముద్రం కావచ్చు, సృష్టి యావత్తు కూడా దేవుని మాట వింటాయి. కానీ దేవుని ఆత్మ నరునిలో పెట్టాడు. నరుడికి మాత్రమే దేవుడిని తృణీకరించేటువంటి విధానము మనం అణు అణువున మొదటి నుండి కూడా చూడగలుగుతామన్నమాట. మరి దేవుడు చెప్పిన మాట కొరకు 3 రోజులు మరి ఈ ఉపవాసం ఉన్నటువంటి చేపగా ఏమి తినకుండా జాగ్రత్తగా తన భక్తుడిని తీసుకుని వచ్చి ఇక్కడ వదిలేసేటువంటి ఈ యొక్క చేపగా మనము చూస్తామన్నమాట. అయితే యోనాని మళ్ళా తీసుకొచ్చి ఎక్కడ వదిలేసిందండి చేప? నినివే పట్టణంలో వదిలేసింది. వదిలేసినప్పుడు ఆ దేవుడు చెప్పిన మాట చేయడానికి ఇష్టపడ్డాడు. ఈ నినివే పట్టణం కూడా 3 రోజులు మనిషి తిరిగి వెళ్ళి మీరు నశించిపోతున్నారు, మీ పాపం దేవుని దృష్టికి ఎక్కువైపోయింది, మీ దోషాలు ఎక్కువైపోయినాయి, మీరు మారాలి, లేకపోతే దేవుని శిక్షకు మీరు దేవుని శిక్షకు మీరు బలైపోతారు, దేవుడు మిమ్మల్ని శిక్షించబోతున్నాడు, మీరు పాపంలో కొట్టుమిట్టాడుతున్నారని చెప్పేటువంటి ఆ గొప్ప విధానం మనం గమనించినట్లయితే అక్కడ చూడండి ప్రియులారా, 3 రోజుల సమయం. ఆ 3 రోజులు తిరిగి చెప్పినందుకు ఆ పశువుల దగ్గర నుండి మహారాజు దాకా ఉపవాసం ఉండి ఏమీ తినకుండా బూడిద రాసుకొని కటిక ఉపవాసముతో వారి దోషాలు పాపాలు పోయే విధంగా దేవుని వేడుకుంటారు. అయా మమ్మల్ని క్షమించు, మేము తప్పిపోయాము, పాపము చేసి ఉన్నామని ఎంతో వినయముతో వేడుకున్నప్పుడు దేవుడు వారిని కనికరించటం, వారిపై జాలి పడటం, వారి మీదకు వచ్చినటువంటి ఆ ఉగ్రతను తొలగించడం అనేది మనం చూస్తాం. అలా తొలగించినప్పుడు 3వ అధ్యాయం నుండి యోనాకి దేవుడు చేసిన పని ఎంత మాత్రం నచ్చలేదండి. చిన్నతనం నుండి చూస్తున్నానే ఈ నినివే పట్టణస్తులను, ఘోరమైన పాపులు, మా ఇశ్రాయేలు జనాంగాన్ని అణువణును హింసించేవారు, యుద్ధంలో దొరికినటువంటి బానిసలను మగవారిని మోకాళ్లతోనే గోడకి ఆనిచ్చి వాళ్ళ చర్మాలు సజీవంగా ఉండగానే చీల్చిన వారే వీళ్ళని క్షమించి వీళ్ళని రక్షించాడు ఏంటి దేవుడు అని కోపం వచ్చేసి వెళ్ళిపోయి ఒక పందిర కింద పడుకున్నాడు. ఏమి పందిర అంటే అది సొర చెట్టుతో ఉంచబడింది. ఆ సొర చెట్టును కూడా దేవుడు ఒక రోజులోనే మొలిపించాడండి. ఎందుకు మొలిపించాడంటే ఒక తండ్రి మీద కుమారుడికి వచ్చినట్లు కోపం వచ్చేసింది. యెహోవా దేవుని మీద యోనాకి కోపం వచ్చేసింది. దుష్టుల్ని దుర్మార్గులు క్షమిస్తాడు ఏంటి అని. మనకి కూడా కొన్ని సందర్భాలలో భక్తిహీనులు, దుర్మార్గులు వర్ధిల్లుతుంటే మనకి కూడా ఇలాగే అనిపిస్తుందండి. అరే, ఇంత ఘోరమైన పాపుల్ని దేవుడు దీవిస్తున్నాడే, మనకంటే వాళ్ళు చల్లగా ఉన్నారే, మనకంటే వాళ్ళు బాగా అన్ని రకాలుగా వర్ధిల్లే విధానంలో ఉన్నారే, మరి నేనేమో చాలా భక్తి జీవితాన్ని చేస్తున్నాను, నేనెందుకు ఇలా ఉన్నాను, వారెందుకు బాగుపడుతున్నారు అనేటువంటి ఆలోచనలు యోనాలాగా మనకి కూడా వస్తాయి. కానీ ప్రియులారా, బైబిల్ గ్రంథం ఏం సెలవిస్తుందంటే నీతిమంతుల మీద అనీతిమంతుల మీద కూడా సూర్యుడు, నీతి సూర్యుడు ఉదయిస్తాడు. ఎందుకంటే యెహోవా పెట్టిన ఆత్మ ప్రతి మనిషిలో ఉంది. అది మానవులు ఎవరైనా కావచ్చు, అన్యులు కావచ్చు, క్రైస్తవులు కావచ్చు, ఎవరిలో అయినా దేవుడు పెట్టిన ఆత్మ ఉంది. ఆ ఆత్మ నశించిపోవటం అనేది దేవునికి ఇష్టం లేదు కాబట్టి దేవుడు వారిని రక్షించటానికి ఇష్టపడ్డాడు. అది యోనాకి ఎంత మాత్రము ఇష్టంగా అనిపించలేదండి. సొర చెట్టును మొలిపించాడు ఒక్క రోజులో. ఆ పందిరి బాగా అల్లుకొనుంది. ఆ సొర చెట్టును బట్టంట యోనా ఏం చేశాడంటే ఆనందంగా ఫీల్ అయ్యాడంట. భలే వచ్చిందే సొర చెట్టు, హ్యాపీగా నిద్రపోవచ్చు అనేసి పడుకున్నప్పుడు ఒక పురుగును కూడా అప్పటికప్పుడే దేవుడు తయారు చేసి పంపించాడు సొర చెట్టును మొత్తం తినమని. తినినప్పుడు ఎండ పొడంతా వచ్చి ఆయన తల మీద పడింది. అసలే కోపం మీద ఉన్నాడు యోనా, చాలా కోపం వచ్చేసింది దేవుని పైన. వచ్చినప్పుడు మరలా లెగిసి చూసేసరికి నిద్ర అంతా పోయింది. ఛీ, అసలే ఆ పాపాత్ములు దేవుడు రక్షించాడని నేను బాధపడుతుంటే ఇంకా చక్కగా నిద్రపోయే నాకు ఈ సొర చెట్టు ఎండిపోయి నిద్ర లేకుండా చేసింది అని దేవుడి మీద విపరీతమైన కోపంతో అంటాడు కదా. చచ్చినా బాగుంటుంది, అసలు దేవా నన్ను చంపే, ఎందుకు నాకు ఈ బాధలు అని కోపంతో చెప్తున్నాడండి. అలా కోపంతో చెప్పినటువంటి యోనాతో అంటున్నాడు, హలో యోనా గారు, ఒక్క రోజులో పుట్టి ఒక్క రోజులో వాడిపోయిన సొర చెట్టు ఎండిపోయిందే, నాకు ఇంత నొప్పి వచ్చిందని బాధపడుతున్నావే, మరి నా రూపములో నా ఆత్మ ఉంచినటువంటి మనుషులు నశించిపోతుంటే నాకింకెంత బాధ అయ్యాలయ్యా. దుష్టుడు తన దుష్టత్వము చేత నశించిపోవట దేవుని చిత్తము కాదు, కానీ పాపమును మానుకొని మరలా తిరిగి దేవుని వైపు మరలుకొనుటే దేవునికి ఇష్టం.
గొప్ప గుణపాఠం నేర్పించాడండి యోనాకి సొర చెట్టు ద్వారా. దేవుడు విపరీతమైన కోపం వచ్చింది. ఏ నీకు ఈ యొక్క సొర చెట్టు ఎండిపోవటం కోపం వచ్చేసిందా? మరి నా బిడ్డలు ఎండిపోతే, నా బిడ్డలు చనిపోతే, నా బిడ్డలు నరకానికి వెళ్తే, పాతాళానికి వెళ్ళిపోతే నాకెంత బాధ వేయాలని అడిగాడండి. కోపం రావటం న్యాయమేనా అంటే యోనా ఇంకా అంటున్నాడు, అవును కోపం రావటం న్యాయమే, చచ్చిపోతే బాగుంటుంది అని దేవునితో మాట్లాడుతున్నాడు. చూడండి, అక్కడ తండ్రి కుమారుడి యొక్క సంబంధాన్ని మనం చూడగలుగుతాం అన్నమాట. యోనాకి దేవునికి ఉన్నది. తండ్రి మీద అలిగాడు, ఆ దుష్టులు రక్షిస్తావా నువ్వని, సొర చెట్టుని ఎండబెడతావా అనేసి, చచ్చిపోతే బాగుండు, ఈ గోలంతా వదిలిపోతుంది అని అలిగాడండి. అలిగినప్పుడు దేవుడు ఒక గుణపాఠాన్ని నేర్పిస్తూ మాట్లాడుతున్నాడు. ఎంత జనాంగం అండి వీళ్ళు, చాలామంది జనం, చాలామంది జనము వీరందరూ 1,20,000 మంది. ఇంతమంది జనం ఉన్నారే, వీళ్ళు పాపంతో మరి నశించిపోతుంటే నాకెంత బాధేస్తుంది, అయ్యో ఇవన్నీ నేను సృష్టించుకున్న ఆత్మలే కదా, మరి ఇవన్నీ నాశనం అవుతే నాకెంత బాధ ఉంటుందని బాధపడినప్పుడు దేవుడు యోనాకి ఉన్నటువంటి కోపాన్ని తీసేస్తూ అతనికి ఒక మంచి గుణపాఠాన్ని నేర్పిస్తూ ఎన్నో విషయాలు యోనాతో మాట్లాడుతూ ఎంత బాగండి యోనా గ్రంథం అనేది ఒక ప్రశ్నతోటి ముగించబడినటువంటి గ్రంథం, ప్రశ్నతోటి ముగించబడింది. మనము మన జీవితాల్లో దుర్మార్గుల కొరకు, నీచుల కొరకు కూడా ఇలాగే బాధపడుతూ ఉంటామండి. అయ్యో దేవునికి ఎంత అన్యాయం చేస్తున్నారు, దేవుడికి వీళ్ళు ఎంత దుష్టత్వము, ఎంత పాల్పడుతున్నారు, చర్చీలు నాశనం చేసే మనస్తత్వం కలిగిన ఉన్నవారు ఉన్నారు, లేకపోతే జీవితాలు నాశనం చేసేవారిని, మంచి వారిని పాడు చేసే వాళ్ళు ఉన్నారు. ఇలాంటి వాళ్ళు ఎందుకు వర్ధిల్లుతున్నారు అంటే వాళ్ళని ఇంకా ఇంకా మారుతారేమో, దేవునిలోకి వస్తారేమో, నీతి వైపు మళ్ళుతారేమో, నిజమైన దేవుణ్ణి నమ్ముకుంటారేమో అని దేవుడు ఇంకా అవకాశం, టైం వాళ్ళకి ఇస్తున్నట్లేనండి. ఇక్కడ అంటాడుగా 10వ వచనం చివరి అధ్యాయంలో, అందుకు యెహోవా నీవు కష్టపడకుండాను పెంచకుండను ఒక రాత్రిలోనే పుట్టి పెరిగి ఒక రాత్రిలోనే వాడిపోయిన ఈ సొరచెట్టు విషయం నీవు విచారపడుచున్నావే, అయితే 125,000 కంటే ఎక్కువ, 125,000 కంటే ఎక్కువ మంది ఉన్నారు, కుడి ఎడమలు ఎరుగని జనములు, బహు పశువులు గల ఈ నినివే పట్టణము మహాపురము విషయంలో నేను విచారింపవద్దా? ఒక ప్రశ్నతో యెహోవా దేవుడు యోనాకి వేసి సంధించి, ఒక ప్రశ్నను సంధించి ఈ గ్రంథాన్ని ముగించినట్లు మనం చూస్తామండి. బైబిల్ గ్రంథంలో ప్రశ్నతోటి ముగించబడినటువంటి గ్రంథం ఏదన్నా ఉంది అంటే అది యోనా గ్రంథమే. నశించిపోయే వారి పట్ల దేవునికి ఎంత జాలి, కనికరము, బాధ, కన్నీరు ఉంటుందో అనేటువంటి విషయాన్ని క్రొత్త నిబంధన గ్రంథంలో చూస్తామండి, పాత నిబంధన గ్రంథంలో కూడా చూస్తాం. లూకా సువార్త 10వ అధ్యాయంలో 3 ఉపమానాలు చెబుతాడు. నశించిపోయిన గొర్రె అంటాడు, చిన్న కుమారుడు అంటాడు, ఇంకా తప్పిపోయిన మరి గొర్రెగా, పోగొట్టుకున్న నాణ్యంగా. అంటే ఇవన్నీ కూడా ఏంటంటే నశించిపోయేటువంటి ఆత్మల పట్ల ఆయనకున్న భారం ఎటువంటి, ఎంత కన్నీరు కారుస్తాడు, శిక్షిస్తాడు, తప్పులేదు. కానీ మరి అక్కడ దాకా పోకుండా కాపాడటానికి దేవుడు చేసే అనేకమైన ప్రయత్నాల్లో మనం పాపం మానుకొని మనం పరిశుద్ధులుగా వెనక్కి మరలాలి, దేవుని వైపు మరలాలి. నువ్వు రావాలి అనుకుంటే గనక ఇశ్రాయేలు నువ్వు రా ఉద్దేశించిన ఎడల నువ్వు నా యొద్దకే రా, దినమెల్లా నా చెయ్యిని చాపి నీ కొరకు ఎదురు చూస్తున్నాను, ఇంకా వస్తావని అని అంటాడు. కాబట్టి ఎంత పాపులమైనా సరే మనం దేవుని వైపు చూడాలి. దేవుడు క్షమించే దేవుడు. నినివే పట్టణపు ఘోరమైన పాపము, ఎంతో పాపం అండి, భయంకరమైన పాపం. అట్టి పాపము నుండి కూడా దేవుడు వారిని విడిపించి రక్షించి వారిని ఉపవాసము ద్వారా బూడిద రాసుకొని వారు చేసిన భక్తిని బట్టి వారిని రక్షించాడే. ఈ రోజున నువ్వు ఎంత పెద్ద ఘోర పాపివైనా సరే దేవుడు రక్షించటానికి, కాపాడుటకు, అసహించుకోకుండా ఒక తండ్రిలాగా నిన్ను ఆదరించడానికి రెడీగా ఉన్నాడండి. తండ్రి ఎన్ని తప్పులు చేసినా ఆ కుమారుని ప్రేమిస్తాడు. యోనా అలిగాడు, కోపం వచ్చేసింది. మొదటిసారి కోపం వస్తేనే పారిపోయాడు. చేప తీసుకొచ్చి 3 రోజులు కడుపులో పెట్టుకొని తీసుకొచ్చి ఇక్కడ వచ్చి కక్కేసింది నినివే పట్టణంలో. వెళ్ళి వాక్యం చెప్పాడు, అందరూ మారారు. ఆయనకి నచ్చలేదు అది. ఛీ, జీవితం బ్రతికే కన్నా చచ్చిపోవటం, ఇలాంటి దుర్మార్గులు కూడా దేవుడు ప్రేమిస్తాడా అనేటువంటి మనస్సు ఆయనకు ఉంది. అది మానవ బలహీనతే కానీ మనము అలా కోరుకునే వారంగా ఉండటం కాదు. కానీ దుష్టులు మారాలి, దేవుని వైపు మరలాలి, వాళ్ళు మారి మంచి వ్యక్తులుగా బ్రతకాలని ప్రార్థన చేయాలి. వారు మారాలనే కోరుకుంటాము కానీ ఇంకోటి ఇంకోటి కాదు. కాబట్టి ఇటువంటి బలహీనతలు మనలో ఎవరిలో ఉన్నా కూడా మనం తీసేసుకొని ముందుకు వెళ్ళే వారంగా ఉండాలని కోరుకుంటూ ఈ చిన్న ప్రసంగాన్ని నేను ముగిస్తున్నానండి. Thank you so much. చిన్న ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడా, ఘనుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. అయా నా తండ్రి, నినివే పట్టణపు దూషణము అనేది చాలా ఘోరమైనదని నా తండ్రి బైబిల్ గ్రంథం సెలవిస్తుండగా, నేడు వాక్యము తిలకిస్తున్న అనేక మంది బిడ్డలు నాయన ఎట్టి పాపము చేత పట్టబడి ఉన్నారో, ఎలా నీకు దోషాలను బట్టి వారు దూరమై ఉన్నారో నా తండ్రి మాకైతే తెలియదు. కానీ ప్రభా, హృదయ రహస్యములు ఎరిగిన దేవా, అయా ఎంత ఘోర పాపులనైనా మీరు క్షమించే దేవుడు కాబట్టి అయా నినివే పట్టణస్తులను ఎలాగైతే మీరు క్షమించి హక్కున చేర్చుకున్నారు, ఈ వాక్యం తిలకించే ప్రతి బిడ్డను కూడా క్షమించమని, వారి పాపం నుండి విడిపించమని, అయా నా తండ్రి గొప్పగా నీ కొరకు జీవించే సాక్షులుగా నాయన వారిని నిలబెట్టమని, అయా ఈ వాక్య ధ్యానాన్ని నీరు కట్టి ఫలింపచేయమని, మా కుటుంబాలన్నింటినీ దీవించి ఆశీర్వదించమని, కాపాడమని, ఈనాటి దీవెనలు ఈ యొక్క వాక్యాన్ని తిలకించే ప్రతి బిడ్డకి అనుగ్రహించమని చిన్న ప్రార్థన యేసు నామం బట్టి అడిగి వేడుకొని ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. Thank you so much.